వివాహానికి ముందు వధూవరులకు వైద్య పరీక్షలను తప్పనిసరి చేసే చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని Madras High Court మదురై ధర్మాసనం కొట్టివేసింది. ఈ తీర్పు జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జస్టిస్ ఎస్ఎం సుబ్రహ్మణ్యం, జస్టిస్ లతలతో కూడిన ధర్మాసనం ద్వారా వెలువడింది. చట్ట రూపకల్పన అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంటుందని, ఈ సున్నితమైన విషయంపై ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయటం తమ అధికార విస్తృతికి అతీతమని న్యాయస్థానం స్పష్టం చేసింది. వివాహానికి ముందు వధూవరులకు వైద్య పరీక్షలను తప్పనిసరి చేసే చట్టాన్ని తీసుకురావాలని పిటిషన్ను మదురైకి చెందిన రమేష్ దాఖలు చేశారు. ఇటీవలి కాలంలో వివాహిత జంటల మధ్య విభేదాలు, విడాకులు, ఆత్మహత్యల సంఖ్య పెరుగుతోందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యలకు లైంగిక లోపాలు, అనారోగ్య సమస్యలే ప్రధాన కారణమని పేర్కొన్నారు. కొన్ని దేశాల్లో పెళ్లి ముందు వైద్య పరీక్షలు తప్పనిసరి అని, భారత్లో కూడా ఇలాంటి చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని ఆదేశించాలని ఆయన కోరారు. ఈ వ్యాజ్యం విచారణ సందర్భంగా న్యాయమూర్తులు ఈ అంశం సామాజిక, నైతిక, సాంస్కృతిక కారకాలతో ముడిపడి ఉందని గుర్తు చేశారు. ఇలాంటి నిర్ణయాలు పార్లమెంట్ తీసుకోవాలి, న్యాయస్థానం జోక్యం చేసుకోవడం సముచితం కాదని వారు పేర్కొన్నారు. న్యాయమూర్తులు మరింత స్పష్టం చేస్తూ వ్యక్తుల గోప్యతా హక్కులపై ఈ ప్రతిపాదన ప్రభావం చూపే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. చట్టం రూపకల్పనకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు పార్లమెంటు సమయం, నిపుణుల సలహాలు అవసరమని Madras High Court పేర్కొంది. దీనివల్ల రమేష్ ఆకాంక్షలు న్యాయస్థానం ద్వారా అమలవుతాయని అనుకోవడం లేదని తేలింది. అయితే ఈ తీర్పు సమాజంలో వైద్య పరీక్షల అవసరం గురించి చర్చకు తావిచ్చింది. భారత్లో పెళ్లి ముందు వైద్య పరీక్షలు అవసరం గురించి ఇప్పటి వరకు ఎటువంటి తప్పనిసరి చట్టాలు లేవు. అయితే కొన్ని రాష్ట్రాలు ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజియన్ వివాహాలకు సంబంధించి సలహాలు ఇస్తున్నాయి. రమేష్ పిటిషన్ మంచి వివాహాల కోసం ఒక మంచి ఆలోచనను ముందుకు తీసుకెళ్లింది. కానీ దాన్ని అమలు చేయడం పార్లమెంటు మీద ఆధారపడి ఉంది. ఈ నిర్ణయం భవిష్యత్తులో ఈ అంశం జాతీయ స్థాయిలో చర్చకు దారితీసే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత మధ్యప్రాచ్యంలోని కొన్ని దేశాలు, ప్రత్యేకించి సౌదీ అరేబియా వివాహానికి ముందు వైద్య పరీక్షలను తప్పనిసరి చేస్తుంది. అలాగే చైనాలో కూడా రెండు వేల మూడు వరకు వివాహానికి ముందు వైద్య పరీక్షలు తప్పనిసరి చేసింది. Turkey, Egypt, Spain, Portugal, Italy, Brazil వంటి దేశాల్లో కూడా కొన్ని సమయాల్లో లేదా ప్రత్యేక పరిస్థితుల్లో వైద్య పరీక్షలు అవసరమని చెప్పుకొచ్చాయి. కానీ ఇవి పూర్తిగా తప్పనిసరి కాదు.